తేదీ ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు, వారం మంగళవారం. తిథి ద్వాదశి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. వర్జం రాత్రి పది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు మరియు రాత్రి పది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. స్థిర చర ఆస్తులు ఏర్పరచుకోవాలన్న ఆలోచనల్ని ముమ్మరం చేస్తారు. భాగస్వామ్య వ్యాపారాన్ని విరమించుకొని సొంతంగా వ్యాపార బాధ్యతలు చూసుకుందాం అనే ఆలోచనలు కలిగి ఉంటారు. మేషరాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Vrushaba Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా ఎదుగుదల గోచరిస్తుంది. మధ్యవర్తి పంచనామాలకు దూరంగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. వృషభ రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. కంటికి సంబంధించిన ఇబ్బందులు ఏర్పడే అవకాశం గోచరిస్తోంది. ఫిక్స్డ్ డిపాజిట్లు లాభిస్తాయి. పని యందు నిర్లక్ష్యం వహించి అధికారుల ద్వారా చిక్కులను తెచ్చుకోకండి. మిథున రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. మీకు సంబంధం లేని ఇతరుల బరువు బాధ్యతలను మీ మీద వేయాలని కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తారు. మీ నేర్పుతో వాటిని తిప్పికొడతారు. కొన్ని నిందారోపణలకు గురికావలసి వస్తుంది. కర్కాటక రాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, హనుమాన్ చాలీసాను పఠించడం శుభదాయకం. Simha Rasi. వృత్తిలో పురోగతి ఉంటుంది. వ్యాపారపరంగా మీ ఆధ్వర్యంలో నడుస్తున్న పెట్రోల్ బంకులు, హోటల్స్ మంచి లాభాల బాటలో పయనిస్తాయి. Simha Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. వాహనాలు కొనుగోలు చేయాలన్న మీ ఆలోచనలకి తాత్కాలికంగా కాస్త విరామం ఏర్పడుతుంది. కుటుంబ అభివృద్ధికి మీ సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తారు. Kanya Rasi వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi. రాజకీయ రంగంలో ఉన్నవారికి పై అధికారులు అండదండలు లభిస్తాయి. మంచి పదవి లభించే అవకాశం గోచరిస్తుంది. ప్రతిష్టాత్మకమైన విద్యాలయాల్లో సీటు లభిస్తుంది. తులారాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
అనుకున్న కార్యక్రమాలన్నీ పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో క్రమశిక్షణ ఉంటుంది. విదేశాల్లో చదువుకోవాలన్న మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఆత్మీయులను నమ్మి మోసపోయే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైన సమస్యలు వేధిస్తాయి. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కీళ్ల నొప్పులు బాధిస్తాయి. ఈ విషయంలో జాగ్రత్త వహించండి. ధనుస్సు రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. అనుకున్న అవకాశాలన్నీ చేతికి అందుతాయి. కీలక సమయంలో కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకుంటారు. విశ్వాసం లేని వ్యక్తులు చేసిన పనుల వల్ల సమాజం మీద నమ్మకం పోతుంది. మకర రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. అవివాహితులైన వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. సంతానం లేని వారికి సంతానపరంగా మంచి శుభవార్తను వినే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కుంభరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. నా ఆత్మీయులు అనుకున్న వారి ఆప్యాయత మీరు సంపాదించే ధనంపైనే ఉందని గ్రహిస్తారు. నిజమైన ప్రేమ అభిమానాల కోసం పరితపిస్తారు. Meena Rasi శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.